గురువులను దైవంలా చూసే సన్నివేశాలు ఎక్కడో సినిమాల్లో చూస్తూ ఉంటాం. కానీ ఓ వ్యాయామ ఉపాధ్యాయుడు ఉద్యోగ విరమణ రోజు తన విద్యార్థులు తనను పాఠశాల ఆవరణం నుంచి ఫంక్షన్ హాల్ వరకు సుమారు మూడు కిలోమీటర్ల మేర ఆయనకు సగౌరవంగా ఓ వాహనంపై ఉంచి పూలు చల్లుతూ వాహనాన్ని తాడుతో లాగుతూ తమ గురుభక్తి చాటుకున్నారు పూర్వ విద్యార్థులు. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండల కేంద్రంలో వ్యాయామ ఉపాధ్యాయునిగా గత పది పదహైదు సంవత్సరాలుగా తమ విధులను నిర్వహిస్తున్న తూము హనుమంతరావు తన ఉద్యోగి ప్రస్థానంలో ఎంతో మంది విద్యార్థులకు వారు ఉన్నత శిఖరాలు ఎదగడానికి మార్గదర్శి అయ్యాడు. ఆయన శిష్య బృందంలో పీఈటీలు, పోలీసులు, ఎస్ఐలు ఎంతో మంది ఉన్నారు. వారందరూ ఆయన ఉద్యోగ విరమణ రోజు ప్రస్తుతం మరియు పూర్వ విద్యార్థులు గ్రామానికి చేరుకుని గురుభక్తి చాటుకున్నారు. గ్రామంలోని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆ గురువును ఘనంగా సన్మానించుకున్నారు.
అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.